ఇన్ ఇండియా సో మొత్తానికి కూడా నేను గర్వించదగ్గ మొట్టమొదటి సార్ మీరు మిమ్మల్ని నేను వర్డ్ సార్ అని అంటున్నాను అన్న అంటే అది బంధం అవుతుంది సో నేను మీకు ఎంత గౌరవం ఇచ్చినా తక్కువే ఇన్ మై ఉమెన్ ఎంపవర్మెంట్ సార్ సార్ మాకు ఆ శక్తిని ఇచ్చినారు మీరు సార్ ఎక్కడో ఉన్న మమ్మల్ని బయటికి రన్నమ్మా సొసైటీకి రన్నమ్మా సొసైటీలో చూడనమ్మా మీ సమస్యలు ఏమనంటే మీరే స్వాతి సార్ సార్ మీరు సొసైటీలోకి రన్నమ్మా వచ్చి మీ సమస్యలు మీరే తీర్చిదిద్దుకోండి సో మీ పిల్లల సమస్యలు మీరే తీర్చిదిద్దుకోండి మీ మీరు రండి బయటికి ఇళ్లలో నుంచి బయటికి రండి మీ సాధికారతను మీరే తెచ్చుకోండి అని ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ప్రతిదీ కల్పించి మమ్మల్ని మంచి ఉమెన్స్ లాగా ఒక్క ఏపీలోనే ధైర్యవంతుల మేము ధైర్యవంతుల ఉమెన్స్ మేము అని చెప్పుకోగల ఏపీ ఉమెన్స్ సార్ మేము ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే చాలా జగన్ అన్న ఉన్నాడు మాకేం జగన్ సార్ ఉన్నారు మాకేం జగన్ అన్న ఉన్నారు ఏది తక్కువైనా మా పిల్లలకి చదువు చెప్పిస్తారు మాకేమన్నా పొదుపులలో లోన్స్ బ్యాంకులలో లోన్స్ ఇన్క్లూడింగ్ వాట్ ఎవర్ సార్ మీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి పేదరికం అనే మాట డిక్షనరీ నుంచి చిన్నగా తరిగిపోతుంది సార్ నెక్స్ట్ ఇంకోటి లంచం అనే మాట విని ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్ మేము దిస్ ఈస్ ద ట్రూ సార్ దిస్ ఈస్ ట్రూ సార్ సార్ మీరు నాకు ఈ అవకాశం ఇవ్వకపోయింది అంటే ఫోర్ ఇయర్స్ నుంచి డైరెక్ట్ నేను మీకు లెటర్ రాసేదాన్ని సార్ నేను ఎప్పుడూ అనుకుంటుంటా సార్కి నేను మాట్లాడలేకపోయినా ఈ ఎలక్షన్స్ అయిపోయినా నేను ఒక లెటర్ రాసి జగన్ అన్నకు పంపిస్తా ఎందుకంటే సమాజంలో మమ్మల్ని మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఇంక్లూడింగ్ పాలిటిక్స్ సార్ నేను ప్రైవేట్ స్కూల్ టీచర్ని అక్కడి నుంచి మిమ్మల్ని చూసి మీ రూలింగ్ని చూసి పాలిటిక్స్లోకి వచ్చినాను సార్ ఆమె ఎంపిటీసీ సార్ సో ఇంత ధైర్యం ఇస్తారా జగన్ అన్న ఇంత ఫ్రీడమ్ ఇస్తారా జగన్ అన్న అన్నంత ఉంది సార్